బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనుబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నమస్తే నేను మీ వెల్కమ్ టు ప్రస్తుతం మన ముందుకైతే ఒక జంట వచ్చింది మమ్మల్ని ఒక పాస్టర్ మోసం చేశారు సుమారు ఇరవై లక్షల రూపాయల నుంచి ముప్పై లక్షల రూపాయల మధ్య మమ్మల్ని ఒక పాస్టర్ మోసం చేశారు మమ్మల్ని వాడుకున్నారు వాళ్ళ పనుల నిమిత్తం కోసం అని సో ఆ పాస్టర్ కింద దాదాపు మూడు వేల మంది పైగా జనాలు అయితే ఆ పాస్ట్ ట్రాన్స్లో అయితే నిలిచిపోయడం జరిగింది సో ఆ పాస్టర్ వచ్చి పెద్దాపురం పాస్టర్ అంట సో అసలు ఏం జరిగింది ఎందుకు మమ్మల్ని ఆశ్రయించాలని ఆ జంటని అడుగుదాం ఇద్దరికి నమస్తే అమ్మ నమస్తే ఏం పేరు మీ పేర్లు ఏం పేరు పేరు అండి ప్రసాద్ అండి ప్రసాద్ అసలు ఏం జరిగింది మేము కాకినాడలో వడాఫోన్ కంపెనీలో నేను నేను నా ఫ్రంట్ ఆఫీస్ నా గారు ఫీల్డ్ జాబ్ అండి అలాంటి టైంలో మా పాప మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉండేదండి మేము పర్పస్ అక్కడే పెట్టాము అప్పుడు పాపకి చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందండి హార్ట్ ప్రాబ్లమ్ అప్పుడు పాప నిమిత్తం మేము ఏంటి ఎలా అని అనుకునే టైంలో ఆ పెద్దపురంలో ఒక మమ్మీ గారు ఉన్నారు పరమజ్యోతి గారండి వైఫ్ అండి ఈవిడే ఫాస్ట్ అండి ఈవిడే పాస్ట్రమ్మ గారు ఈమె చెప్తారు ఈమె ప్రార్థన చేస్తే అన్ని అయితాయి హీలింగ్ జరుగుతుంది ఆవిడలోకి మహిమ ఉంది అని చెప్పి ఆ సంఘంలో మాకు దూరం బంధు ఒక ఆమె ఉండేవారండి ఆమె చెప్పడంతో మేము వాళ్ళ కాకినాడ వచ్చారు వాళ్ళ అబ్బాయికి అప్పుడే ఆపరేషన్ అయిందండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆపరేషన్ ఆ హాస్పిటల్లో ఉన్నారంటే అప్పుడు మేము ఆమెను కలుసుకోవడానికి వెళ్ళామండి అక్కడ వెళ్ళినప్పుడు మేము వెళ్తూ వెళ్తూ వాళ్ళ కుటుంబానికి భోజనం పట్టుకుని మరీ వెళ్ళామండి వెళ్ళి ఆమెతో మేము ప్రార్థన చేయించుకుంటే అప్పుడు ఆమె చెప్పారండి ప్రార్థన చేశారు ఆమె దగ్గర మేము మోకరించినప్పుడు ప్రార్థన చేసి ఆమె ఏం చెప్పారంటే ఆ దేవుడు మీరు కాకినాడలో ఉండడం కరెక్ట్ కాదు ఎవరు చెప్పారంటే ఆమెలో దేవుడు మాట్లాడారు అనే మేము నమ్మాం సార్ మమ్మీ గారు పరంజ్యోతి గారు పరంజ్యోతి అనే ఒక పాస్టర్ ఆమె పాస్టర్ కదా ఆ పాస్టర్ వీళ్ళు అంటే ఆమెలోకి దేవుడు వచ్చినట్టుగా వీళ్ళు నమ్మించింది అంట సో చెప్పండి భాషల్లో మాట్లాడేవారండి అనేక భాషల్లో మాట్లాడుతూ దేవుడు మిమ్మల్ని కాకినాడలో ఉండడం కరెక్ట్ కాదు పెద్ద పెద్దాపురం వచ్చేయమని చెప్తున్నాడు మీ పాప బాగుంటది మీరు బాగుంటారు ఆ టైం లో మా పాప కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది సార్ హాస్పిటల్ అడ్మిట్ చేయాలండి ఆ టైం లో టైం అప్పుడు మేము జీజిహెచ్ లో అడ్మిట్ చేసేటప్పుడు కూడా మళ్ళీ మేము ఫోన్ చేసినప్పుడు ఆవిడ అదే చెప్పిందండి మీ హీల్ హీలైపోతుంది బాగుంటది ఆ మీరు కాకినాడ వచ్చే కాకినాడ వదిలేసేయండి పెద్దాపురం వచ్చేయండి మరి జాబ్స్ జాబ్స్ అండి అని అడిగినప్పుడు ఏం చెప్పారంటే దేవుడు మిమ్మల్ని అసలు కాకినాడలో ఉండద్దు అంటే ఉండద్దు అని చెప్తున్నారు మీరు ఉన్న పలంగా పెద్దాపురం రమ్మన్నారు అంటే మమ్మీ గారు మమ్మీ గారు పిలిచే వాళ్ళు అండి మమ్మీ గారు ఉన్న పలంగా మమ్మల్ని ఇప్పుడు పెద్దాపురం వచ్చేయమంటున్నారు మేము ఎలా రావాలండి మమ్మీ గారు అని అడిగినప్పుడు వాళ్ళ ఇంట్లో వంట చేసే ఆమె ఒక ఆమె ఆ ఇల్లు ఎన్టీఆర్ కాలనీ సార్ పెద్దాపురంలో ఎన్టీఆర్ కాలనీలో ఒక ఒక చిన్న ఫ్లాట్ ఉందండి వాళ్ళకి అది ఖాళీగా ఉంది దాని తాళాలు మీకు ఇస్తాము మీరు వెళ్ళి ఇమ్మీడియట్ గా శుభ్రం చేసుకుని నెక్స్ట్ డే కల్లా అక్కడికి వచ్చేయమని చెప్పారండి మేము వచ్చేసాం సార్ వడాఫోన్ కంపెనీ జాబ్ ఇద్దరం కూడా వదిలేసి వెంటనే అక్కడికి వచ్చేసాం సార్ వచ్చేసిన తర్వాత మేము అక్కడే ఉండేవాళ్ళం సార్ అప్పుడు మా మావి గారికి బ్రాండీ షాప్ వచ్చిందండి కాకినాడలోనే సార్ మా బాబాయ్ గారికి మీ బాబాయ్ గారికి ఓకే కాకినాడ మా బాబాయ్ బ్రాంధి షాప్ లో జాబ్స్ జాబ్స్ ఉన్నాయి వేకెన్సీ మన షాప్లే కదా బయట వాళ్ళు పెట్టుకోవడం ఎందుకంటే మా మావయ్య గారు అప్పుడు మాకు చెప్పడంతో మళ్ళీ మరి మేము ఏం చేయ మానేమని చెప్పారు మళ్ళీ వాళ్ళు ఏం చేయాలో మేము అడగాలి కదండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మీ గారు మరి ఇలా మా మావయ్య గారికి అంధి షాప్ లో వచ్చినాయి అండి ఇలా ఉద్యోగం మానేసాం కదా మరి మాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు మళ్ళీ ఆమె ప్రార్థన చేశారండి ఆమె ముందు మేము మోకరించగానే ప్రార్థన చేసి మళ్ళీ మోకాళ్ళ మీద వాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద ఉండగా మళ్ళీ భాషల్లో మాట్లాడుతూ ఒక మాట చెప్పారండి దేవుడు నిన్ను బ్రాందీ షాప్ లోకి వెళ్ళమంటున్నాడు అని చెప్పారండి చెప్పినప్పుడు అంటే మీరు చెప్పారా బ్రాందీ షాప్ చెప్పారా వచ్చేసాం కదా అందువల్ల అడిగాం సార్ మమ్మీ గారిని మరి ఏం చేయమంటారండి మమ్మీ గారు మాకు ఇబ్బందిగా ఉంది మా మావి గారు మాకు కవర్ పెట్టారు పని విషయం చెప్పారు చెప్తే వెంటనే ఆమె సరే మళ్ళీ భాషల్లో మాట్లాడుతూ దేవుడు మిమ్మల్ని వెళ్ళమన్నారు చేసుకోండి అని చెప్పారండి ఈయన మళ్ళీ కాకినాడ పెద్దాపురం నుంచి అప్ అండ్ డౌన్ టూ ఇయర్స్ అప్ అండ్ డౌన్ చేసేది ఏది అంటే మేము వాళ్ళని ఒక దేవుడి లెక్క వాళ్ళు ఏం చెప్తారు జరుగుతుంది దేవుడి లెక్క మేము వాళ్ళని కొలిసేవాళ్ళం సార్ మమ్మీ గారిని డాడీ గారిని వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు వాళ్ళ పక్క నుంచి వెళ్తుంటే మేము ఒంగొంగి పెట్టే వాళ్ళం సార్ వాళ్ళని ఎక్కడ మేము కింద నడిపించలేదు సార్ మేమే కాదు సంఘమే కాదు ఎవరైనా సార్ వాళ్ళు వస్తుంటే ఒక క్లాత్ లేసి నడిపిస్తాం సార్ క్లాత్ లేసి నడిపిస్తారు సార్ ఆవిడ ఎంత దూరం నడిపిస్తే అంత మేము కూడా అదే ట్రాన్స్ లో ఉండేవాళ్ళం సార్ మేము వాళ్ళు అలా చెప్పడంతో ఈయన అప్ అండ్ డౌన్ చేసుకునేవాళ్ళు సార్ ఆ టూ ఇయర్స్ తర్వాత మా మావి గారికి ట్రాంతి షాప్ లో అయిపోయినాయి సార్ అయిపోయిన తర్వాత మరి అప్పుడు గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ అయిపోయింది కదా సార్ ఖాళీ అయిపోయాయి సార్ గవర్నమెంట్ మరి బ్రాండ్ షాప్ లో అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలని మళ్ళీ ఒక టూ మంత్స్ ఖాళీగా ఉన్నాం సార్ మా దేవుడు ఏం చెప్తాదే సరే మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళాం సార్ వెళ్ళినప్పుడు ఆమె ఏం చెప్పారంటే ఎందుకు ఈ టూ మంత్స్ గ్యాప్ వచ్చిందంటే సార్ మనకి ఆమె వెళ్ళినప్పుడు వెంటనే మనకి దొరకరు సార్ అసలు మమ్మీ గారిని కలవాలంటే కొంచెం టైం పడుతుంది సార్ వాళ్ళు చెప్తారు సార్ వాళ్ళు చెప్తారు ఆ లోనే మనం కలుసుకోవాలండి అపాయింట్మెంట్ తీసుకో ఆ లెక్కే సార్ ఇంకా ఆమె చెప్ మళ్ళీ రెండు నెలల తర్వాత కలుసుకున్నప్పుడు ఆమె ఒక మాట చెప్పారండి దేవు నిన్ను అద్దాటో తీసుకొని ఆటో తీసుకోమంటున్నారు అద్దాటో తీసుకోమని చెప్తున్నారని నిజంగా అలాగే మూడు వందలకు అద్దెకి దింపారు సార్ ఆటో తీసుకున్నా ఆటో అద్దెకు తీసుకున్నా మీరు తీసుకున్నారు ఆటో అద్దుకున్నా నేను ఆటో అద్దికి తీసుకున్నకి తీసుకున్న తర్వాత అలాగా నేను అద్దెకి ఆటో వేసుకునేవాడిని అంటే షాప్ అయిపోయింది కదా ఇలాగా ఇలా ఆటో నడుక్కున్నాను మూడు వందల రూపాయలకి డైలీ అద్దెకు తీసుకున్నాను అద్దెకి తీసుకుంటున్నా నేను తిరుగుతున్నాను నేను లోకల్ సర్వీస్ తిరుగుతున్నాను ఓకే తిరుగుతుండి హస్బెండ్ గారు వ్యాపారం కదండి ఎవరు అర్బీ గారు వాళ్ళ హస్బెండ్ రౌత్ చూర్బాబు గారు మమ్మీ గారు హస్బెండ్ అంటే ఇప్పుడు పాస్టర్ వాళ్ళ హస్బెండ్ వ్యాపారం సూరిబాబు అయితే ఆయన దగ్గరికి నేను వెళ్తా ఉండి వ్యాపారం ఆయన ఉల్లిపాయలు వ్యాపారం బంగాళదుంపల వ్యాపారం అండి అల్లం పచ్చిమిర్చి అండి ఓకే అంటే ఇంటికి హోటల్స్ కాయగూరల దుకాణాలు బయట ఉంటాయి కదండి వాళ్ళకి సప్లై తెప్పించుకుంటారండి నా ఆటోలో నేను సప్లై చేస్తూ ఉండేవాడి సప్లై చేస్తున్నారు నేను వెళ్ళానండి ఒక రోజు నేను ఆటో తీసుకున్నాను మరి తెలుసు కదండి నాకు ఫోన్ చేశారండీ పలానా వెళ్ళి అప్పటికీ వాళ్ళ దగ్గర వేరే వ్యాన్ తిరుగుతుందండి బొలోర వ్యాన్ వాళ్ళ చుట్టాలతో తిరుగుతుందండి అయితే వాళ్ళ అందుబాటులో లేరని చెప్పేసి నేను అర్థాటో మరి తీసుకున్నాను తెలుసు కదండి వాళ్ళకి నాకు కాల్ చేశారు కాల్ చేసి ఒకసారి పక్కన దివిలి వెళ్ళి కొద్ది మోటార్లు దింపాలరా రారా అర్జెంట్ గా అన్నారు మరి డాడీ గారు డాడీ గారు అంటాం కదండి నా సొంత తల్లిదండ్రులు ఎవరు అంటారు డాడీ అని ఈ రౌత్ సూర్బాబు గారు రౌత్ సూర్బాబు అంటే పాస్ట్ వాళ్ళ హస్బెండ్ డాడీ అంటారు మీ ఒక్కళ్ళే అంటారు మీ ఊరు మమ్మీ గారు డాడీ గారు అండి సొంత తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా ప్రేమిస్తారండి వాళ్ళనే మేము కూడా అలాగే ప్రేమి మేము కూడా అలాగే ప్రేమించాం డాడీ గారు ఇప్పుడు వస్తున్నానని చెప్పి గబగబా నేను వెళ్ళడం జరిగింది అండి ఆయన దగ్గర ఆట వేసి వెళ్ళడం జరిగింది నా బండికులు ఓడేసారండి నన్ను వేరే చోటకి వెళ్ళి దింపమన్నారు అక్కడికి వెళ్ళి నేను దింపడం జరిగింది ఆ మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే చోటకి వెళ్ళమన్నారు అయితే ఇలాగ నేను చేస్తుండగా నా పని నచ్చిందండి నేను మూటలు అంటే వేసుకోవడం ఈనే సార్ మూటలు ఎత్తి ఆటోలో వేసుకోవడం ఈయనే మూటలు వెళ్ళిన చోట దింపడం కూడా ఈనే సార్ ఓకే మొత్తం ఆ ఇద్దరు ముగ్గురు పని కూడా నేను అలాగే చేసేవాడు సార్ ఇప్పుడు ఎవరికైనా అంతే కదా సార్ పని చేసేవాళ్ళు అంటే ఇష్టం కదా వాళ్ళ దగ్గర నేను రెండు వందల మంది కుర్రాలు ఉంటారు రెండు వందల మంది యూత్ ఉన్నారండి చర్చ్ లో యూత్ కుర ఉన్నారు కాకపోతే వాళ్ళకే చెప్పండి నాకెందుకు చెప్పారు నేను పని చేస్తాను సార్ పని దగ్గర ఓకే నా పని చూసారండి చూసి నేను అలాగా కంటిన్యూ అయ్యాను సార్ ఆయన దగ్గర ఒక నెల పదిహేను రోజులు అలాగ రెండు నెలల వరకు కంటిన్యూ అయ్యాను అది పంట నేను ఏమన్నారంటే డైలీ మూడు వందల రూపాయలు వద్దంటే మరి నెలకి తొమ్మిది వేలు అయిపోతుంది కొత్త ఆటో కొన్ని తొమ్మిది వేలు ఐదే కట్టుకుంటే ఆటో ఈ నా డాడీ గారు సలహా ఇచ్చారండి ఓకే నాన్నగారు మీరు బాగా చెప్పారండి కాకపోతే నా దగ్గర డబ్బులు లేవు ఉన్న యాభై వేలేమో అప్పటికే మా దగ్గర ఉండేది సార్ వేసుకున్నది ఆ చీటీ లో ఒక ఫిఫ్టీ థౌజండ్ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు మేము ఉంటున్నాము ఇల్లు ఇప్పించారు ఆమెకి ఆ చీటీ సార్ మా ద్వారా ఆవిడకి ఏదో అవసరం అయితే మాకు అద్దె లేకుండా ఇవ్వడం వల్ల మా దగ్గర ఉన్నాడు ఆ విషయం చెప్పానండి ఏడు వందల యాభై రూపాయలు అండి మనం యాభై రూపాయలు ఇది యాభై వేలు ఇచ్చేమండి ఆవిడ అద్దె లేకుండా ఇచ్చేయమంటే ఆవిడ ఏదో కష్టంలో ఉన్నారంటే మేము కష్టంలో ఉన్నాం అనుకున్నప్పుడు కాకపోతే ఆవిడ కష్టం అనేది చీటీ ఉంది కాబట్టి ఓకే ఈయనేమో ఇలాగ అన్నారండి తీర చూస్తే మా దగ్గర డబ్బులు లేవు నాన్నగారు నా దగ్గర డబ్బులు అంటే సరే అయితే సాయంత్రం మీ ఆమెను తీసుకుని ఇంటికి రానండి అప్పుడు నేను అంటున్నాను నా భార్యని తీసుకుని వెళ్ళడం జరిగింది ఎల్లి వరకు కూడా నాకు ఈయన ఎలా చేస్తారని తెలియదు నేను అనడం జరిగింది ఈ మాట అంతా చెప్పిన తర్వాత డబ్బులు లేవన్న తర్వాత సాయంత్రం మీ ఆమెను తీసుకుని రారా అన్నారండి మేమేమనుకున్నాం అంటే మా యాభై వేలు మాకు ఇప్పించేస్తారేమో ఆవిడ దగ్గర ఉన్నాయి కదండి వాళ్ళ ఇంట్లో అనుకున్నాం కానీ మేము వెళ్ళాము వెళ్ళేటప్పటికి ఆయన ఏమన్నారంటే అమ్మాయి మీ అబ్బాయి మీ మీ ఆయన ఇలాగ అడ్డాటో తిప్పుతున్నారు కదా దానివల్ల తొమ్మిది వేలు నష్టపోతుంది మేము వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా సరే అండి ఇప్పుడుకి ఈవెన్ సంఘం అంతా కూడా ఇది ఎవరిని అడిగినా చెప్తారండి వాళ్ళ ముందు ఎవరు కూర్చోరు సార్ కూర్చోకూడదు కూడానండి పాస్టరే కదండి వాళ్ళ ఇంట్లో పిల్ల ఎంత ఉన్నా సరే ఆ ఇంత పిల్ల ముందు కూడా ఎవరు కూర్చోకూడదు సార్ మనము అసలు నుంచునే ఉండాలండి లేదా మోకరించి ఉండాలి సార్ అంతే అంతేగాని వాళ్ళ ముందు ఇలా ఫేస్ టు ఫేస్ కూర్చుని మాట్లాడేది అనేది ఎప్పుడూ ఉండదు సార్ మేము ఇలాగే వాళ్ళ రూమ్ లో ఉన్నా సార్ రూమ్ బయట మేమున్నామండి మేము మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పారండి ఇలా ఇలా కదా నేను పని చేస్తాను ఇంకెలాగో అద్దె లేకుండా దాని మీద ఉంటున్నారు కాబట్టి నేను ఇప్పుడు ఒకళ్ళ దగ్గర ఒక యాభై వేలు తీసుకుని ఇప్పిస్తాను ఆ యాభై వేలకి వడ్డీ ప్రతి నెల మీరు కట్టేయాలి ఆ యాభై వేలు పట్టుకెళ్ళి మీరు ఆటో తీసుకోండి అన్నారు నేను మరి ఆవిడి మరి అమ్మ అండి వాళ్ళ ఇంట్లో పని అమ్మాయి మరియమ్మ గారు ఇచ్చిన యాభై వేలు నేను మీకు నేను తీసేసుకుంటాను ఆయన వాళ్ళకి ఇచ్చేస్తాను అప్పటి వరకు మీరు వడ్డీ కట్టాలి మరి అమ్మగారు ఒక ఎనిమిది నెలలు ఇచ్చేస్తాను అన్నారు అని చెప్పారండి అలా తీసుకున్నాక ఆటో కొత్త ఆటో తీసేస్తా కొత్త ఆటో తీసిన తర్వాత మేము బయట ఎక్కడ ఎవ్వరికి తోలలేదు అది పెద్దపురం అందరికి తెలుసు అంతా తెలుసు మార్కెట్ శనివారం శుక్రవారం శనివారం తెల్లవారుజాండి ఆదివారం ఈ మూడు రోజులు కూడా ఆయన దగ్గరే తిరిగివానండి మిగిలిన రోజులు చర్చిలో లో ఆటో చర్చిలో ఉండే వాళ్ళం అండి మిగతా రోజులు ఈయన దగ్గరే తిరిగే వాళ్ళం పదిహేడు రెండు వేల పదిహేడు పద్దెనిమిది బాగా వ్యాపారం జరుగుతుందండి పంతొమ్మిది కూడా బాగా జరిగింది పంతొమ్మిది అన్ని కరోనా వచ్చింది కదా సార్ రెండు వేల పంతొమ్మిది అన్ని కరోనా వచ్చింది రెండు వేల ఇరవై ఈయనకి కరోనా అటాక్ అయింది అండి రౌత్ సూర్బాబు గారికి మా ఓనర్ గారికి హస్బెండ్ గారికి ఈయనకి కరోనా వచ్చిందండి ఈయన కరోనా వస్తే ఈయన కరోనా వచ్చిన విషయం కూడా నాకు చెప్పలేదండి వాళ్ళు నేను ఆయనతో తిరిగి ఆయనతోనే ఉన్నానండి నేను చెప్పలేదు వాళ్ళ అబ్బాయిని క్వారంటైన్ చేసి కానీ ఈయనకు ఒక మాట చెప్పలేదు సార్ నేను అప్పటికే అంటనే ఉన్నాను సార్ మా హస్బెండ్ తో ఎందుకు నాన్నగారు సడన్ గా ఈ శనివారం వచ్చారు వచ్చే శనివారం ఎందుకు రానంటున్నారు అని అడిగితే ఆవిడ ఫోన్ చేశారండి ఫాస్ట్ అమ్మ గారు ఎవరండి మమ్మీ గారు చెల్లి గారు లీలా ప్రశాంతి గారు ఆవిడ ఫాస్ట్ అమ్మ అండి అదే సంఘంలో ఆవిడ ఫోన్ చేసి నాన్నగారు పెద్ద వయసు కాబట్టి బయటికి రారు వ్యాపారం నువ్వు నవీన్ నవీన్ కుమార్ అంటే ఈ గారు వాళ్ళ అబ్బాయి కొడుకు మీ చూసుకోండి రా వ్యాపారం నాన్నగారికి మరి పెద్ద వయసు కదా ఈ కరోనా వస్తుంటే వదిలి పెడతలేదు నాన్నగారికి అసలు ఆరోగ్యం బాగోదు నువ్వు జాతరగా చూస్తా ఉండు నవ్విని నువ్వు అని చెప్పేసి అన్నారు అన్న తర్వాత సరే అమ్మగారు అలా చూస్తామండి అన్నా నేను అలా చేస్తున్నప్పుడు ఆ వాళ్ళ అబ్బాయి నేను నేను ఈ మోటల్ తోలుకుంటూ ఈ లెక్కలు రాస్తూ అంటే నాలుగు నాలుగు వందల కట్టలు దుంపలండి ఒక వంద నూట యాభై సార్లు నిలిపేయాలండి ఒక ముప్పై నలభై బస్తాలు అల్లం అండి ఒక ఇరవై బస్తాలు మిచ్చండి ఇవన్నీ ఎవరెవరికి వెళ్తున్నాయి ఏంటి అన్నది రాయాలంటే ఎవరు రాస్తారండి ఆయన ఉంటే ఆయన రాసుకునేవాడు నాకు అప్ప చెప్పారండి పని నాకు వాళ్ళ అబ్బాయికి నేనే రాసేవాడు అండి వాళ్ళ అబ్బాయి ఏమి రాసేవాడు కాదు మొత్తం నా దగ్గర బుక్ ఉన్నదండి ఆ బుక్ లో నేను ఎవరెవరికి నేనే పట్టుకెళ్ళి కదా సార్ నేనే పట్టుకెళ్ళి నాకు జట్టు వేసేవారండి లోడింగ్ నేను ఆ లోడింగ్ నేనే చేసుకుని మన వచ్చి అలా చేయడం జరిగిందండి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు నేను జూన్ వరకు ఆయన దగ్గర చేస్తానే ఉన్నానండి ఓకే